Telangana భవన్లో బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు.
నిజంగా అధికారం వచ్చిన తర్వాత, ఒక బాధ్యత చేపట్టిన తర్వాత నీ ప్రభుత్వం యొక్క లక్ష్యాలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క సిద్ధాంతాలు, నీ యొక్క పాలసీలు చెప్పే ప్రయత్నం చేయాలా, చేసిన అమలు ఏ రకంగా అమలైనా చెప్పాలా, ఏ రకంగా అమలు చేయబోతున్నారో చెప్పాలా. కానీ అవి ఏమీ లేక చాతగాక ఒక దద్దమ్మలాగా ఏడుపు ఏడుపు ఒకటే ఏడుపు ఏడుపు మామూలు ఏడుపు కాదు, తిట్లు పడడం కాదు, చావును కోరుకునే తత్వం ఉన్నటువంటి నాయకుడు అసలు ఏ నాయకుడు అట్లా ఉండొద్దు. చిల్లర మల్లరగా ఒక గల్లీ లీడర్లు కూడా మాట్లాడుకునే తీరు భాష ఈ ముఖ్యమంత్రి గారు ఒక బజారు భాష కంటే ఘోరంగా హీనంగా మాట్లాడుతున్న సంగతి మొదటిసారి కాదు, పదే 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 మాట్లాడుతున్న సంగతి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ముందైనా ఓటుకు నోటు దొంగ, దానికి తోటి బూతులు తోడు, ఒక బూతుల భూతంలాగా తయారైన తెలంగాణకి ఈరోజు. ఈరోజు వారి మంత్రి పదవుల చేత కాదు ఇప్పటికి కూడా. నీకు దమ్ము నిజంగా నువ్వు నీ చీము నెత్తురు ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఛాలెంజ్ చేస్తావు అన్నది. దమ్ము ఉంటే నువ్వు ఆరుగురు మంత్రులు వేసి నువ్వు ముఖ్యమంత్రిగా నిరూపించుకోవాలి ఫస్ట్. నీకు నిజంగానే శక్తి సామర్థ్యం నీకు పట్టుంది, నీతోనే అధికారం వచ్చింది, ముఖ్యమంత్రి కావడమే లక్ష్యం. కేసీఆర్ గారు దించడానికి నేను ఏమైనా చేసినా అంటే చెప్పకనే చెప్పిండు, అన్ని అబద్ధాలు చెప్పి అవలుగాని హామీలు ఇచ్చి దొడ్డు దారిన నేను గద్దెనెక్కినానని చెప్పి ఇండైరెక్ట్గా నిన్న ముఖ్యమంత్రి గారి సందేశం, రేవంత్ రెడ్డి గారి సందేశం స్పష్టంగా అర్థమైంది నిన్న తన ఒక సభలో. అంటే పదవి గురించి నేను ఏమైనా చేస్తాను అని చెప్పినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ రకంగా దిగజారు రాజకీయం చేస్తా ఉన్నాడు. ఈ భూతల భూతంలాగా తెలంగాణ రాష్ట్రానికి తయారైనాడు. మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఈయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల చార్ చౌబీస్ హామీలు ఏవి కూడా అమలు చేయడు, చేయ చేయలేక ఏడ్చాడని మేము అడుగుతా ఉంటే, మేము ప్రశ్నిస్తూ ఉంటే ఈ రకంగా చావు భాష, బజారు భాష, డైవర్షన్ పాలిటిక్స్ని ఈ యొక్క భూతల భూతం మరి యొక్క రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మా అధినేత కేసీఆర్ గారిది సాగు భాష, బాగు చేసే భాష, ఈ రేవంత్ రెడ్డిది చావును కోరే భాష స్పష్టంగా మనకు అర్థమవుతున్నది. ఆయన కూర్చున్న సీట్ ఏంది, రేవంత్ రెడ్డి గారు మీరు కూర్చున్న సీట్ ఏంది, మీరు కూర్చున్న కూతలేంది? ఒక్కసారి రూమ్లో కూర్చొని నీ భాష, నీ స్పీచ్ చూసుకో ఒకసారి. అదే అదే నిజం అనుకుంటే, నీ తిట్లే నీకు అనుకుంటే, ఇవే తిట్లు నీ యొక్క రాజకీయ సమాధికి మెట్లు కాబోతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి యొక్క తిట్లు ఆయనకే రేపు ఆయన వినాశనానికి, రాజకీయంగా సమాధికి మెట్లు కాబోతా ఉన్నాయని చెప్పి నీ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.